Thailand vs Cambodia యుద్ధం పూర్తి విశ్లేషణ. తైలాండ్ మరియు కంబోడియా దేశాల మధ్య గతంలో కొన్ని ఘర్షణాత్మక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా 2008 నుండి 2011 వరకు ఈ రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదం తీవ్రమైంది. యుద్ధానికి కారణం. ఈ యుద్ధానికి ప్రధాన కారణం ప్రాహ్విహర్ దేవాలయం అనే పురాతన హిందూ ఆలయం. ఇది కంబోడియా భూభాగంలో ఉన్నప్పటికీ తైలాండ్ దీనిపై హక్కు కోరింది. 1962లో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆలయం కంబోడియాకే చెందుతుందని తీర్పు ఇచ్చింది. కానీ ఆలయం చుట్టూ ఉన్న భూభాగంపై తైలాండ్ అభ్యంతరం తెలిపింది. 2008లో మొదటి ఘర్షణ. తైలాండ్ సైన్యం ఆలయం సమీపంలో ఉన్న పట్టుగడలపై దళాలను మోహరించడంతో కంబోడియా కౌంటర్ దళాలను పంపింది. 2010లో తీవ్రత పెరిగిన ఘర్షణలు. రెండు దేశాల మధ్య కాల్పులు జరగడంతో అనేక మంది జవాన్లు మరియు పౌరులు మృతి చెందారు. 2011 సంవత్సరంలో తైలాండ్ మరియు కంబోడియా మధ్య జరిగిన సరిహద్దు ఘర్షణలు అత్యంత తీవ్రమైన స్థాయికి చేరుకున్నాయి. ఈ సంఘటనలు ప్రాంతీయ భద్రతకు సీరియస్ ముప్పుగా మారే అవకాశాన్ని చూపించాయి. ఈ పరిస్థితిని గమనించిన ఐక్యరాజ్యసమితి ఇరు దేశాలను తక్షణ శాంతి చర్చలకు పిలిపించింది. అలాగే సైనిక చర్యలను తక్షణమే నిలిపివేయాలని సూచించింది. అంతేకాదు, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం అంతర్జాతీయ న్యాయస్థానం ICJ మరియు ఆసియాన్ వంటి ప్రాంతీయ సంస్థల ఆధ్వర్యంలో న్యాయపరమైన పరిష్కార మార్గాలను అన్వేషించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. అంతర్జాతీయ స్పందన. ఈ యుద్ధం యునైటెడ్ నేషన్స్ అండ్ ఆస్తాన్ అజియన్ వంటి అంతర్జాతీయ సంస్థల దృష్టిని ఆకర్షించింది. ICJ, International Court of Justice, 2013లో ఇచ్చిన తుది తీర్పులో ఆలయం కంబోడియాకే చెందుతుందని మరోసారి స్పష్టం చేసింది. తైలాండ్ ఆ తీర్పును అంగీకరించింది. ప్రస్తుత పరిస్థితి. తైలాండ్ మరియు కంబోడియా మధ్య సరిహద్దులో మరోసారి తీవ్ర ఉద్రిక్తతలు చెలరేగాయి. 2025 జులై 24న ప్రారంభమైన ఈ ఘర్షణలు 5 రోజులుగా కొనసాగుతున్నాయి. ఇప్పటివరకు సుమారు 30 నుంచి 35 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. ప్రాణాలు పోయిన వారిలో సైనికులు మరియు సివిలియన్లు ఉన్నారు. ఈ పరిణామాల వల్ల సుమారు 2,50,000 మంది తమ గృహాలు వదిలి తాత్కాలిక శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో మలేషియాలో శాంతి చర్చలు ప్రారంభమయ్యాయి. తైలాండ్ తాత్కాలిక ప్రధాని మరియు కంబోడియా ప్రధాని జులై 28న సమావేశమయ్యారు. ఈ చర్చలలో మలేషియా ప్రధాని మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నారు. అలాగే అమెరికా, చైనా మరియు ఐక్యరాజ్యసమితి ప్రతినిధులు కూడా ఈ చర్చలకు మద్దతుగా ఉన్నారు. ఈ సమయంలో కూడా సరిహద్దు ప్రాంతాల్లో కాల్పులు కొనసాగుతున్నట్లు సమాచారం. కొన్ని ప్రాంతాల్లో ఆర్టిలరీ దాడులు జరగడం వల్ల మరింత ఆందోళన నెలకొంది. భారత పర్యాటకులకు తైలాండ్, కంబోడియా సరిహద్దు ప్రాంతాలకు వెళ్లకూడదని భారత రాయబార కార్యాలయం సూచనలు జారీ చేసింది. ఇప్పటికే కొన్ని దేశాలు తమ పౌరులను అక్కడి నుంచి వెనక్కు పిలిపించుకుంటున్నాయి. శాంతి చర్చలు ఎంతమేర ఫలిస్తాయో, ఈ ఘర్షణలు ఎప్పుడు ముగుస్తాయో చూడాల్సి ఉంది.